Volkswagen Vento TDI model 2011 diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ నుండి Volkswagen Vento TDI model 2011, 2026 12th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car, second owner car అన్న. ఓన్లీ 85,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఓకేనా? లోపల లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Diesel variant. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 2,50,000 అన్నారు. మనమైతే 1,99,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 1,99,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 85,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఓకేనా? ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, company paint, non accident car అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందంటున్నారు. 1,99,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension totally check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్లు అప్లోడ్ చేస్తుంటాం, అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అన్న. ఎందుకంటే ముందు ముందు ఏ కార్ తీసుకోవాలి, ఏ రేట్లో తీసుకోవాలి మీకు కూడా ఐడియా వస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే మన మీ కార్ ఏదైనా కూడా మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే ఇది Volkswagen Vento TDI model 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్ కారు, చాలా క్లీన్ అండ్ ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? కార్ అయితే Volkswagen Vento TDI model 2011 diesel variant. ఓకేనా? లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్. 85,000 మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, 1,99,000లో తగ్గింపు ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. 18-20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 8228 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి 828 అని పెట్టండి. ఫోన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇది 8228.
Volkswagen Vento TDI diesel variant, second owner car. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్న, గుడ్.